వాస్తవాలను వెలుగులోనికి తీసుకువచ్చి బాహ్య ప్రపంచం ముందుంచి పరిష్కారం దిశగా అందరి మన్ననలు పొందుతూ దిగ్విజయంగా 3 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఆంధ్ర ఊటీ న్యూస్కు హృదయపూర్వక శుభాకాంక్షలు. దన్నేటి పలాసి సురేష్, తెలుగు యువత నాయకులు, పాడేరు.
రాగస్వరూప వాసాఢ్య క్రోధాకారాంకుశోత్పల మనోరూపేక్షుడు అదండ పంచతం ధాత్రదాయిక నిజానో దేవో ప్రచోదయాత్. శ్రీమన్మహేశ్వరాంబికా
ఓం శాంతి.
సర్వాణింగాంబుజం భవస్య దేవసపత్న్యన్ భవం సర్వస్య దేవసపత్న్యన్ భవం భగవతే దేవసపత్న్యన్ భవం రుద్రస్య దేవసపత్న్యన్.
అది ఆంధ్రప్రదేశ్ సమస్య కాదు, అసలు ఒక విధంగా 100 కోట్లు పైగా ఉన్న భారతీయుల యొక్క మనోభావాలకు సంబంధించిన సమస్య ఇది. ఎందుకంటే తిరుపతి అంటే రోజుకి 70,000 నుంచి 80,000 మంది భక్తులు వస్తుంటారు. ప్రపంచంలో అత్యంత ఖరీదైనది, అత్యంత ఖరీదైందంటే రోజుకి ఎక్కువగా ఆదాయాన్ని సమకూర్చేది ఒకప్పుడు చర్చి ఉండేది. ఆ చర్చిని అధిగమించి ఈరోజు ప్రపంచంలో తిరుపతి వరల్డ్ రికార్డులో స్థానాన్ని సంపాదించుకుంది. భక్తులు తీసుకురావడంలో కానీ, ఆదాయాన్ని సంపాదించడంలో కానీ. ఇక క్లీన్లీనెస్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు, ప్రపంచంలోనే అద్భుతమైన క్లీన్లీనెస్ కలిగి ఉంటుంది. సో ఇన్ని ఇన్ని వందల కోట్ల హిందువుల యొక్క మనోభావాల్ని దెబ్బతీయడం కరెక్ట్ కాదు. నిన్న నేను చూశాను, టీటీడీ ఈఓ గారు కానీ వీరందరి అభిప్రాయాలు కూడా నేను విన్నాను. కల్తీ నెయ్యి సరఫరా జరుగుతున్నట్టుగా తెలుస్తుంది మనకి. నివేదనానికి వాడే నెయ్యి ఖరీదు వేరే ఉంది, లడ్డూకు వాడే నెయ్యి ఖరీదు ఇంకో ధర ఉంది. అంటే ఖచ్చితంగా అక్కడ నెయ్యిలో క్వాలిటీ అయితే తక్కువ ఉన్నట్టుగా మనకు కనబడుతుంది. దీని మీద ఇప్పటికే రిపోర్ట్ వచ్చింది, ఆ రిపోర్ట్ని పరిశీలించడం జరిగింది. ఇప్పటికే టీటీడీ ఈఓ గారు చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు. ఇది కానీ ప్రూవ్ అయితే ఇది చాలా తప్పిదం, ఘోర తప్పిదం. దీనికి అటు దేవుడు ఇటు ప్రజలు కూడా, ప్రజలు ఆల్రెడీ శిక్ష విధించేశారు. వైసీపీ ప్రభుత్వానికి ఆల్రెడీ ప్రజలు శిక్ష విధించేశారు. ఇది నిజం అని 100కి 100% కానీ ప్రూవ్ అయితే ఇక దీన్ని చీకొట్టడం తప్ప, వైసీపీ ప్రభుత్వాన్ని, వైసీపీ పాలకుల్ని, అక్కడ ఉన్న అధికారుల్ని చీకొట్టడం తప్ప మరి ఏమీ కూడా లేదు. వ్యవస్థలో ఇలాంటి సంఘటనలు జరగకుండా, పునరావృతం కాకుండా దీనిపై దీర్ఘకాలికంగా చర్యలు చేపట్టడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మన డిప్యూటీ సీఎం గారు కూడా, పవన్ కళ్యాణ్ గారు కూడా దీనిపై వ్యాఖ్యానం చేశారు. దేశవ్యాప్తంగా దీనిపై చర్చించాల్సిన అవసరం ఎంతైనా ఉందని నేను చెప్తున్నాం. దీన్ని ఖండిస్తున్నాం. వైసీపీ ప్రభుత్వం యొక్క విధానాల్ని మేము ఖండిస్తున్నాం. ఎక్కడైనా తప్పు చేయొచ్చు, కానీ అసలు పరమ పవిత్రమైన టీటీడీలో వెంకటేశ్వర స్వామి, అఖిలాండ బ్రహ్మేశ్వరుడైన ఆ వెంకటేశ్వర స్వామి దగ్గర ఇట్లాంటి తప్పు చేయడం చాలా తప్పిదం అండి ఇది. దీనిపై ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవాలని మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.